Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. విలాపవాక్యములు మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. కీర్తనల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము పద్నాలుగో వచనము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన నిన్ను హెచ్చించును. కీర్తనల గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనము. నా వేగాన్ని తగ్గించు ప్రభు, నా హృదయాన్ని తేలిక చెయ్యి, నా మనసుని నీ ప్రశాంతతతో నింపు. రోజంతా నన్ను గలిబిలి చేసే ఆందోళనని అణిచివెయ్యి. నిత్యత్వపు కొండల్లోని నిత్యమైన శాంతిని నాకివ్వు. నా జ్ఞాపకాల ఒడిలో నిద్రపోతున్న సెలయేళ్ల సవ్వడితో నా నరాల ఒత్తిడిని, నా కండరాల బిగువును నేను తగ్గించుకునేలా చెయ్యి. నన్ను పూర్తిగా సేద తీర్చి నాకు నూతనోత్సాహాన్నిచ్చే నిద్రలోని శక్తి ఏంటో నాకు తెలుపు. నా జీవితంలోని ప్రతి నిమిషాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా జీవించే కలను నాకు నేర్పించు. ఒక అందమైన పుష్పాన్ని చూసి పరవశించిపోయేందుకు, ఒక ప్రియమైన నేస్తంతో సంభాషిస్తూ పులకరించిపోయేందుకు, నమ్మకత్వానికి మారుపేరైన నా పెంపుడు కుక్క తల నిమురుతూ ఆనందించేందుకు, మనసుకి ఆహ్లాదాన్నిచ్చే ఒక మంచి పుస్తకాన్ని చదివి సేదదీరేందుకు నాకు నేర్పించు. వేగంగా పరిగెత్తే వారిదే గెలుపు కాదని నేను తెలుసుకునేలా, వేగం పెంచడం కంటే జీవితంలో చేయవలసినవి మరెన్నో ఉన్నాయని నేను గ్రహించేలా కుందేలు తాబేలు కథను ప్రతిరోజు నాకు జ్ఞాపకం చెయ్యి. ఆకాశంలో చుక్కల్ని తాకేంతగా నేను ఎదిగిపోయేందుకు అనుదినం ఎత్తైన ఓక్ చెట్ల వైపు నేను తలెత్తి చూసేలా చెయ్యి. క్షణక్షణం నిదానంగాను ఓపికగాను పెరగటం వల్లే అవి అంత ఎత్తుకు పెరిగాయని, అందువల్లే అవి అంత గొప్ప చెట్లయ్యాయని నేను తెలుసుకునేలా చెయ్యి. నా వేళ్ళు జీవిత విలువలనే నేలలోకి లోతుగా తన్నుకుపోయేలా నన్ను ప్రభావితం చెయ్యి. విరామం లేని ఈ లోకంలో అవిరామంగా పరిగెడుతూ వ్యర్థంగా ఆయాసపడుతున్న నేను వేగం తగ్గించి విరామం తీసుకునే కృపనివ్వు. ప్రభు, నా వేగాన్ని తగ్గించు. యేసు నామంలో ఆమెన్. వేచి ఉండడాన్ని మనం నేర్చుకోవాలి. మనమేం చేయాలో మనకు తెలియనప్పుడు మనమేమి చేయకుండా మౌనంగా ఉండాలి. దట్టమైన పొగమంచు తొలగిపోయే వరకు వేచియుండు. మబ్బు తెరలు తొలగే వరకు కాచు కూర్చో. సగం తెరిచిన తలుపుల్ని నెట్టుకుని ముందుకు పోకు. ఒత్తిడి క్రింద ప్రశాంతంగా కూర్చోవడం దేవుని జోక్యానికి ద్వారాలు తెరుస్తుంది. అటు ఇటు పరుగులు తీయాలన్న తలంపు నీ మనసులోకి పాతాళం నుంచి వచ్చింది. విశ్వసించేవాడెప్పుడు తొందరపడడు.
వేచియుండే వారికి కృప సమృద్ధిగా సరఫరా చేయబడుతుంది. కీర్తనకారుడికి ఈ రహస్యం బాగా తెలుసు. వేచి ఉండడం అనే కృపని అతడు అద్భుతంగా అనుభవించాడు. అందుకే అతడు యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను అని కీర్తన గ్రంథం నూట ముప్పై అధ్యాయం ఐదులో పలికాడు. వేచి ఉండడం దేవుని క్రమశిక్షణలో భాగమే. అందుకే దేవుడు పరుగులు తీసే మనసుకి అప్పుడప్పుడు పగ్గం వేస్తుంటాడు. డాక్టర్ జేమ్స్ వాన్ ఇలా అన్నారు, వేచి ఉండడంలో నాలుగు ఉద్దేశాలున్నాయి. ఒకటి, అది విశ్వాసానికి ఓర్పును అభ్యాసం చేస్తుంది. రెండు, రానున్న ఆశీర్వాదం కొరకు అది మనల్ని సిద్ధం చేస్తుంది. మూడు, ఆ ఆశీర్వాదం వచ్చినప్పుడు అది మనల్ని దాని మాధుర్యపు టంచుల్ని రుచి చూసేలా చేస్తుంది. నాలుగు, అది మనల్ని దేవుని సార్వభౌమత్వపు శక్తిని తెలుసుకునేలా చేస్తుంది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.